లెక్కలు రాని రాజు చందమామ కథ పూర్వం మగధ దేశాన్ని చిత్రంగ వీరుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు ఆయన చదరంగం ఆటలో చాలా పేరు మోసినవాడు ఎంతో నిపుణులైన ఆటగాళ్ళు సైతం ఆయనతో ఆడి ఓడిపోయారు నిత్యము తనతో ఆడటానికి వాళ్ళతో వేగలేక రాజు నాతో ఆడి ఓడిపోయిన వారికి శిరచ్యాదం శిక్ష విధించబడుతుంది అని ప్రకటన చేశాడు ఈ ప్రకటన విన్న తరువాత ఆటగాళ్లు తండోపతండాలుగా వచ్చి రాజును ఆటకు పిలవటం మానేశారు ఎప్పుడన్నా ఒకరు ఇద్దరు వచ్చినా రాజుగారు వారికి మరణశిక్ష గురించి చెప్పి పంపించేవాడు కాదుకూడదని ఎవరైనా పట్టుబట్టి ఆటకు కూచుంటే రాజువారిని ఆటలో ఓడించి తన ప్రతిజ్ఞ నిలబెట్టుకునేందుకు వారికి శిరశ్చాతం చేయించాడు ఈ విధంగా ఒకరిద్దరు తలలు తెగిపోయాక రాజుగారిని చదరంగ వాటకు కూర్చోమన్న వారే లేకుండా పోయారు మంచి ఆటగాళ్లెవరూ రాని కారణం చేత రాజుకు కూడా చదరంగంతో రుణం తీరినట్టయిపోయింది ఆ కాలంలోనే కావేరీ తీరాన ఒక గొప్ప శాస్త్రజ్ఞుడు ఉండేవాడు ఆయనకు చదరంగం ఆటలో మంచి నైపుణ్యం ఉంది ఎవరైనా చదరంగం ఆడుతూ ఉంటే ఆయన ఆట మధ్యలో ఇన్ని ఎత్తులలో నల్లరాజును కట్టించవచ్చు అని చెప్పేవాడు అవకాశం ఇస్తే ఆట కట్టించి చూపేవాడు కూడా ఈ బ్రాహ్మణుడికి మగధ దేశపు రాజు వృత్తాంతం తెలిసింది ఆయనకు రాజు మీద ఆగ్రహం కలిగింది ఆ రాజుకు తాను గెలుస్తానని అంత గర్వం దేనికి చదరంగం ఆట యొక్క రక్తి ఆడటంలో ఉంది కానీ గెలవడంలోనూ ఓడటంలోనూ లేదు చదరంగం వాట అన్న తరువాత ఒక గెలిచేవాడు ఉంటాడు ఒక ఓడేవాడు ఉంటాడు ఓడినంత మాత్రాన ఈ రాజు శిరశ్చాదం చేయిస్తాడా ఆయన ఎటువంటి ఆటగాడు మగధ రాజుకు ఎట్లాగైనా బుద్ధి చెప్పాలని ఈ బ్రాహ్మణుడు కనిపించింది ఆయన కాలినడుకను ప్రయాణమై కొంతకాలానికి మగధ చేరాడు రాజదర్శనం సంపాదించాడు మహారాజా నేను కావేరీ తీరం వాణ్ణి తమరు చదరంగం ఆటలో సాటిలేని లేని విని తమ ఆట చూసే అభిలాషతో ఇంత దూరం వచ్చాను అన్నాడు బ్రాహ్మడు నిజమేనయ్యా నాకు చదరంగం ఆడాలనే ఉంది కానీ నాతో ఆడేవాడేడి నాతో ఆడి ఓడిపోయేవాడికి శిరశ్చాదం శిక్ష విధిస్తానని చాటింపు వేసి ఉన్నాను అందుచేత నాతో ఎవరూ ఆడరు అన్నాడు రాజు బ్రాహ్మణుడు కొంచెం ఆలోచించి అలా అయితే నేనే తమతో ఆడతాను అన్నాడు పిచ్చి బ్రాహ్మణ నిష్కారణంగా తలపోతుంది ఓడితే శిరశ్చాద్రానికి సిద్ధమేనా అని అడిగాడు రాజు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నాకు గల చిన్న సందేహం ఒకటి తమరు తీర్చాలి అన్నాడు బ్రాహ్మడు ఏమిటి నీ సందేహం అన్నాడు రాజు నేను ఆటలో ఓడితే నా తల తీసేస్తారు కానీ దారి తప్పి నేను ఆటలో గెలిస్తే తమరు నాకేమిస్తారు అన్నాడు బ్రాహ్మడు నన్ను చదరంగంలో గెలిచినవాడు ఏది ఏదడిగినా ఇస్తాను ఏం కావాలి అన్నాడు రాజు నేను గెలిస్తే ధాన్యం ఇప్పించండి చదరంగం వల్లలో ఉండే గళ్లల్లో ఒక్క గడి కన్నా మరొక గడికి రెట్టింపు గింజల చొప్పును పెంచుతూ అరవై నాలుగు గళ్లకు ధాన్యం ఇప్పించండి అంతకన్నా నేను కోరేది లేదు అన్నాడు బ్రాహ్మడు పిచ్చి బ్రాహ్మడా నువ్వు కోరేది ఇంత మాత్రమేనా గెలుస్తావన్న ధైర్యం నీకున్నట్టు లేదు అన్నాడు రాజు చిత్తం ధైర్యం ఉండటమే కాదు ఆట ఆడి మిమ్మల్ని రెండుసార్లు ఓడిస్తాను అన్నాడు బ్రాహ్మడు అంటే అన్నాడు రాజు ఆశ్చర్యంగా అది ఆట ఆడినాక మీకే తెలుస్తుంది అన్నాడు బ్రాహ్మడు మన్నాడు చదరంగం పందెం ఏర్పాటు చేశారు ఆట చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు బ్రాహ్మణుడికి ఆయు మూడిందని అందరూ అనుకున్నారు రాజు చాలా పట్టుదలగా ఆడాడు కానీ చివరకు బ్రాహ్మడే రాజు ఆట కట్టించాడు నేను ఓడిపోయాను నువ్వు నిజంగా గొప్ప ఆటగాడివే కానీ నన్ను రెండుసార్లు ఓడిస్తానన్నావు ఒకసారి ఓడించావు నా రెండో ఓటమేమిటి ఏమిటి అని రాజు అడిగాడు నా బహుమానం నాకు దయచేయించండి తరువాత మీ రెండో ఓటమి సంగతి మాట్లాడదాం అన్నాడు బ్రాహ్మడు రాజు ధాన్యం బస్తాలు తెమ్మనమని బొటలకు ఆజ్ఞాపించాడు నాకు ఎంత ధాన్యం ఇవ్వవలసి వస్తుందో ముందు అంచనా వేయండి ఆ అంచనా ప్రకారం బస్తాలు తెప్పించవచ్చు అన్నాడు బ్రాహ్మడు రాజు గణిత ప్రవీణులను పిలిపించాడు మొదటి గడిలో ఎన్ని గింజలు పెట్టమన్నారు అని అడిగారు వారు ఒక్క గింజ పెట్టండి చాలు అన్నాడు బ్రాహ్మడు రాజు బ్రాహ్మణుడి అల్ప సంతోషానికి నవ్వాడు మొదటి గడిలో ఒక గింజ రెండో గడిలో రెండు గింజలు మూడో గడిలో నాలుగు గింజలు ఈ విధంగా అరవై నాలుగు గడలకు అయ్యే గింజల సంఖ్య గురించి ఈ క్రింది సంఖ్య రాజుగారికి చూపారు రాజు నిర్ఘాంతపోయాడు అవి ఎన్ని పుట్ల ధాన్యానికి సమానమో వేయండి అన్నాడు రాజు గణిత శాస్త్రజ్ఞులు మానికకు ఎన్ని గింజలో కొలిచి పుట్టుకి ఎన్ని గింజలో మగధ రాజ్యంలో ఏటా ఎన్ని పుట్లు పండుతాయో ఆరా తీసి చివరకు రాజుతో మహారాజా మన రాజ్యంలో రెండు లక్షల ఏళ్లపాటు పండే ధాన్యం మీరు ఇవ్వవలసి ఉంటుంది అని చెప్పారు రాజా ఆశ్చర్యానికి మారలేదు ఔరాపిడుగా పిడుగా ఇదేనా నా రెండో ఓటమి అన్నాడు రాజు చిత్తం మహారాజా నేను కోరినది చాలా తక్కువ అనుకున్నారు మీరు గెలిచి ఉంటే నేను సులువుగా నా తల ఇచ్చి ఉందును నేను గెలిచాను కానీ నేను అడిగినది తమరు ఎలా కూడా ఇవ్వలేరు అన్నాడు బ్రాహ్మడు నవ్వుతూ ఆటలో గెలిచావు కనుక సరిపోయింది ఓడిపోతే ఏమై ఉండును ఇంత సాక్ష్యం ఎందుకు చేశావు అన్నాడు రాజు నేను కోరిన ప్రకారం గింజలు ఇవ్వటానికి ఎప్పుడైతే మీరు సమ్మతించారో అప్పుడే మీకు గణిత జ్ఞానం లేదని తెలుసుకున్నాను మీరు ఓడిపోతారని రూఢీ చేసుకుని పందానికి సమ్మతించాను నాపాటి గణిత జ్ఞానం మీకుంటే నేను మీతో చదరంగం ఆడనే ఆడను అన్నాడు బ్రాహ్మడు రాజు బ్రాహ్మడి జ్ఞానానికి చాలా సంతోషించి ఆయనకు ధనం ఇచ్చి పంపేశాడు అది మొదలు రాజు మాని ఆడటానికి వచ్చిన వారందరితోనూ చదరంగం ఆడసాగాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి